పారాక్తడు మహారాజపురం ఈ రెండింటి దగ్గర గ్రావెలు తట్ట గ్రావెల్ లేదట మొత్తం నాగేసే పొత్తూరులోని కుందేలుగుంట బండారపల్లి దర్గం వీళ్ళ దగ్గర కూడా గ్రావెల్ మొత్తం ఈవెన్ టోల్ గేట్ల దగ్గర కూడా వీళ్ళు దందా నడుస్తుంది టోల్ గేట్ల దగ్గర కూడా పక్కనే ఒక ఇంచుమించు ఒక ఇరవై ఎకరాలు ఎవరికో వివోనా వివోనాభావ ఎవరు సంథింగ్ ఆయనకి ఇచ్చిన ల్యాండ్ని కూడా కబ్జా చేసి ఇంకో ఇరవై ఎకరాలు కబ్జా చేసి మొత్తానికి వాళ్ళ బినామీల చేత లేఅవుట్లు వేస్తుంది అంటే ఇలాంటివన్నీ కూడా చూసుకుంటే ఏమో చాలా గ్రంథం రాయొచ్చు ఆ గ్రంథానికి టైటిల్ కూడా మళ్ళీ మళ్ళందాక చెప్పాను కదా అవినీతి తోటలో వెరమూసిన రోజా దానికి టైటిల్ పెట్టి బుక్ రాస్తే విపరీతంగా సేల్స్ ఉంటాయి ఎందుకంటే ఈవిడ ఆర్టిస్ట్ కదా ఈవిడ మాట్లాడే మాటలు ఏమంటానంటే అమ్మ ముందు నీ కింద మచ్చలు చూసుకో నువ్వేంటి నీ ప్ర నగరి ప్రజలకు నువ్వేం చేసావు ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేసావు నువ్వు నిజంగా నగర ప్రజల్లో నీకంటూ ఒక మార్క్ చెప్పగలవా నీ మార్క్ ఏంటంటే గ్రావెల్ దంద ఇసుక దంద గ్రానైట్ దంద భూ దంద భూ కబ్జా ఇవి నీ మార్కులు ఈ రోజు అవి నీతి ఎలా అంటే దళితుల దగ్గర డబ్బులు తీసుకోవటం పదవులు ఇప్పిస్తానని డబ్బులు తీసుకోవటం ఇంకొకటి అసలు విషయం మర్చిపోయాను తిరుమల తిరుపతి దేవస్థానం మీద రోజు నెలకి ఇరవై లక్షలు సంపాదించే లీడర్ ఎవరైనా ఉన్నారా తెలుసా మీకు జస్ట్ వన్ మంత్ లో ట్వంటీ ల్యాక్స్ ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఓన్లీ దర్శనాలకి తీసుకెళ్ళడానికి నేను అనుకున్నాను మొదట్లో అమ్మ రోజమ్మకి ఎంత భక్తి వారంలో మూడు సార్లు వెళ్ళిపోతుంది తిరుమల తిరుపతి దేవస్థానానికి అస్తమానం ఎక్కడ చూసినా తిరుమల తిరుపతి దేవస్థానం మీద రాజకీయం అంతా నడిపేస్తుంది ఆవిడ అది నిజంగా నేను వెంకటేశ్వర స్వామి భక్తురాలేమో అనుకున్నాను అది వెనకాతల భక్తి ముందుని పెట్టుకుని వెనకాతల ఆ ముక్తి గురించి ఆలోచిస్తుంది అన్న సంగతి ఇప్పుడు అర్థమైంది ఆవిడ కనీసం ఆవిడ తీసుకెళ్ళి దర్శన చేయించడానికి డబ్బులు ఎలా తీసుకెళ్తారంటే రోజుకి ఇరవై మందిని ముప్పై మందిని తీసుకెళ్లి అవి కూడా డబ్బులే దేవుడి దగ్గర సొమ్ము కూడా తీసుకుంటే ఉంటాయా అసలు ఉంటాయా అసలు వీళ్ళు రోజు చంద్రబాబు నాయుడు గారి గురించి లోకేష్ గారి గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేస్తారు అవినీతుల గురించి మాట్లాడతారు జైల్లోకి వెళ్ళడం గురించి మాట్లాడతారు ఎన్నో రోజులు పట్టదు రెండు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు సీఎం కుర్చీలో కూర్చుంటారు ఒక్కొక్కటి అవినీతి బండారం అప్పుడు బయటపడింది గ్యారంటీ అని ఆ రోజు వరకు కొంచెం నోరు నీ చేయి రెండు అదుపులో పెట్టుకుంటే నీకు మంచిది అందరికీ మంచిది రమ్మనండి ఎక్కడికైనా తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర కూర్చుంది తప్పనికోర్స్ నాకేం భయం ఉండదు నేను ఈ రోజు ఇక్కడ కూర్చొని ఆరోపణ చేశాను అనుకుంటే దానికి అథెంటికేషన్ లేకుండా నేను ఆరోపణ చేయను అది నా నైజం నిజంగా అది కాదు అని ఆవిడ నిరూపించుకోగలిగితే అధికారంలో ఉంది ఇన్ని ఇన్ని ఆరోపణలు చేశానండి ఆవిడ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టమనండి ఆవిడ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇందులో అన్ని చెప్పి చెప్పే దమ్ముందో చెప్పానండి అవును నేను ఒప్పుకుంటాను నేను తప్పు చేశాను అన్నప్పుడు నేను ప్రెస్ ముందే ఒప్పుకుంటాను నేను కనీసం ఆవిడ ఇన్ని రోజులు అవినీతి ఆరోపణలు చేసే రోజు మీద కూర్చిం ఒక ప్రెస్ పెట్టదు ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదన్నట్టుగా ఆవిడ చేసే బిహేవియర్ ఈరోజు నేను ఎదుగు భయపడాలి మేము ఎందుకు భయపడాలి నేనే కాదండి నగరీ ప్రజలకే కాదు చిత్తూరు జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఆవిడ చేసే వ్యాపారం అంటే మీకు టెంపుల్ వెయిట్ బట్టి ఉంటుంది నేను ఎగ్జాక్ట్లీ కట్టుబడి ఉన్నా రమ్మనండి ఎనీ టైం ఆవిడ ఎక్కడికి వస్తానంటే చెప్పాలండి ఆవిడకేదో ప్రభుత్వం పెట్టాలో ఖర్చులు కానీ నేను సొంత ఖర్చులు పెట్టుకొని వస్తాను గ్యారెంటీగా ఈవిడ మాట్లాడితే ఇందాక మీకు ఇందాక మాట్లాడుతూ మాట్లాడుతూ చెప్పడం మర్చిపోయాను ఈవిడ నాన్ లోకల్ నాన్ లోకల్ నాన్ లోకల్ రాజకీయాలు అంటారా మొన్న ఎప్పుడో ఎవరితోనో మాట్లాడుతున్నప్పుడు నాన్ లోకల్ అనింది భర్తదేమో తమిళనాడు తల్లిదండ్రులదేమో పీలేరు నియోజకవర్గం ఈవిడ పోటీ చేసిందేమో నగిరి నియోజకవర్గం ఇంతకుముందు చంద్రగిరి నియోజకవర్గం అంటే నాన్ లోకల్ లోకల్ గురించి మాట్లాడుకోవాలనుకుంటే చాలా మాట్లాడుకోవాలి నేను ఒకటే షర్మిళ గారి గురించి కూడా నాన్ లోకల్ నాన్ లోకల్ అని మాట్లాడింది మరి పాదయాత్ర చేసినప్పుడు ఆవిడ నాన్ లోకల్ కాదా ఆ రోజు అన్న గురించి పాదయాత్ర చేసి అన్నని గెలిపించండి అని చెప్పి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడిన రోజు పాదయాత్ర కాదా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తల్లి ఎక్కడుంది హైదరాబాద్ లో రెండు వేల పంతొమ్మిది టైం వరకు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు హైదరాబాద్ లో జగన్మోహన్ రెడ్డి పెట్టిన జైలు ఎక్కడుంది హైదరాబాద్ లో వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు ఏదో ఓటు హక్కు మార్చుకుని కిల్లు కట్టేసుకున్నంత మాత్రాన్ని జగన్మోహన్ రెడ్డి లోకల్ అయిపోతే ఈ రోజు పరిస్థితి ఏందిరా అంటే అసలు మీరందరూ నాన్ లోకల్ మీ అది యాక్చువల్గా చెప్పాలంటే మీరందరూ నాన్ లోకల్స్ లోకల్సా చంద్రబాబు నాయుడు కంబైన్ ఆంధ్రప్రదేశ్ లో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఇంకో పదిహేను సంవత్సరాలు అపోజిషన్ లీడర్ గా పనిచేశారు ఆయన చిత్తూరు కుప్పం కాన్స్టిట్యున్సీ ఆయన నాన్ లోకల్ ఎలా అవుతారు ఏ విషయం ఏంటంటే బేసికల్ గా చెప్పాలంటే నువ్వు నాలుగు లోకల్ తమిళనాడు నీ పుట్టుపూరోత్త తమిళనాడు బేస్ నీ సినీ జీవితం అంతా తమిళనాడు హైదరాబాద్ నీ ఈరోజు జీవన బుద్ధి కూడా జబర్దస్త్ అనేది హైదరాబాద్ ఈ వీళ్ళందరూ నాన్ లోకల్స్ పెట్టుకొని అందరినీ కూడా ఈ రకంగా బిహేవ్ చేయడం మాట్లాడడం అన్నది ఒకసారి ఆలోచన చేసుకోవాలి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా షర్మిళ గారి గురించి కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి లోకేష్ గారి గురించి మాట్లాడేటప్పుడు కొంచెం కామన్ సెన్స్ ఉపయోగించుకుని మాట్లాడితే గనుక వాళ్ళకి మంచిది అందరికీ మంచిది సాక్ష్యం వైజాగ్ వాచ్ లైక్ షేర్ అండ్ కమెంట్ థ్యాంక్ యూ